హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మళ్ళీ మా వ్యాపారం స్టార్ట్ అయిపోయింది, కూరగాయల వ్యాపారం. వెళ్ళడం తీసుకురావడం వారానికి 500 అవ్వడం, వెళ్ళడం తీసుకురావడం వారానికి 500.
కాకరకాయలు ఇప్పుడే వచ్చినాయి, ఫ్రెష్గా ఉన్నాయని కిలో తీసుకున్నాం.
ఎందుకంటే మా ఇంట్లో కాకరకాయ ప్రియులు ఎక్కువ ఉన్నదనమాట, బాగా తింటారు.
పిచ్చోళ్ళు
చందు కానీ సుంత, చందుగాడు కానీ సుంత కానీ వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, వీళ్ళేంట్రా కాకరకాయ ఇంత ఇష్టంగా తింటారు.
ఈ ప్రపంచంలో ఎవరు పిల్లలు.
మా వాళ్ళు కూడా తినరు అసలుకి, మా ఇంట్లో తిన్నే తినరు, చాలా మంది పిల్లలు తినరు. మీ వీళ్ళేందిరా ఇంత మంచిగా తింటారు, అసలు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా ఇంత కాకరకాయ పిచ్చోళ్ళు అంట. మా దీవెన్ కానీ మా దీవెన కానీ అడిగి అడిగి మరి కాకరకాయ చేస్తే అయిపోయిందా అయిపోయిందా అంటారు. స్కూల్లో కూడా దీవెన క్లాస్ పిల్లలు కూడా ఏంటి నువ్వు కాకరకాయ తింటావా దీవెన, ఎట్లా తింటావు దీవెన అసలుకి అంటారంట.
ఏంటి నువ్వు కాకరకాయ తింటావా
ఒకసారి టేస్ట్ చూసేదంట, అయ్యే భలేగా ఉందే బాగుందన్నారంట.
అంటే
ఓకే, ఈరోజు అయితే ఇంకెళ్ళి ఇప్పుడు యాక్చువల్గా నేను నైటే వచ్చినాము, పండగకి వెళ్ళి వచ్చినాం కదా. ఇంకా కూరగాయలు అయితే రెండు రకాలే ఉన్నాయి.
మార్నింగ్ ఇల్లంతా
ఇంకా అలాగే బయటికి వెళ్ళి ఇప్పుడు కూరగాయలు తీసుకొని ఇంకా మళ్ళీ వారానికి సరిపడా తీసుకొని వచ్చేసినాం. ఇంకా
మార్నింగ్ వచ్చేసి ఇల్లంతా ఒకరోజు వెళ్ళినా రెండు రోజులు వెళ్ళినా ఇంట్లో మనుషులు లేకపోతే ఇట్లా ఉంటుంది.
కొంచెం అంతా క్లీన్ చేసుకొని ఈరోజు మళ్ళీ కార్తీక పౌర్ణమి స్టార్ట్ కాబట్టి ఇంకా మార్నింగే పూజ అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఉమా స్నానం చేసేసి మళ్ళీ దీపం కూడా పెట్టేసింది చూడండి. మీరందరూ కూడా ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పూజ? మీరు కూడా పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు,
మీరందరూ కూడా జరుపుకునే ఉండి ఉంటారు, చేసుకునే వాళ్ళు పూజ ఖచ్చితంగా చేసుకునే ఉంటారు ఈరోజు స్టార్ట్ కాబట్టి.
కృష్ణుడు ఆశీస్సులు అందరికీ.
ఇంకా నాకు లాస్ట్ ఇయర్ మేము వెళ్ళి ఇక్కడ శ్రీనగర్ కాలనీలో టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మేము కార్తీక పౌర్ణమి రోజు
1 ఇయర్ అయింది. మొన్న లాస్ట్ ఇయర్ ఎప్పుడు
లాస్ట్ ఇయర్ అన్నగా నేను కూడా నాకు అది ఈ మొన్న మొన్న పోయినట్టే ఉందో మా నిజంగా.
ఎమ్మటే ఎట్లా వస్తుంది?
వీడియోస్ చూసుకొని వీడియోస్ తీసి మనం దాన్ని చూసుకుంటా అప్పుడే 1 ఇయర్ కావస్తుందా అనిపిస్తుంది నాకు
దీవెన రాలే అప్పుడు. నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, సేమ్ ఎగ్జామ్ సీజన్. మా దీవెన బాబు మాత్రమే వస్తా అన్నాడు.
టైంలోనే.
ఆ రోజు మేము దీపాలు వెలిగించి
ఇప్పుడు కార్తీక పౌర్ణమి ఎప్పుడు? ఇప్పుడు కాదు కదా, సీజన్ కాదు,
ఈ సీజన్లోనే ఇప్పుడే వస్తుంది. ఒక 10 డేస్ అటో ఇటో ఉంటుంది.
ఈ మంతా నవంబరా?
యాక్చువల్గా ఎనికి రావాలి, ఈసారి కొంచెం ముందుకు వచ్చింది.
నవంబర్. నీకు తెలుసా తెలియదా అది చెప్పు, ఎప్పుడు చెప్పు, డేట్ చెప్పు.
తెలుసు. ఏంటి కార్తీక పౌర్ణమి ఎప్పుడు వస్తుంది?
అది ఏమంటారు మనం, ఇది మాసం, కార్తీక మాసం.
శివరాత్రి అన్నారు మీరు అనేది, అది వేరు.
శివరాత్రి ఎందుకు వస్తుంది ఇప్పుడు?
కార్తీక పౌర్ణమి దీపాలు 365 ఒత్తులు వెలిగించేది అదే కదా మరి అనేది.
అదే అనేది ఎప్పుడు, ఏ రోజు? ఒక రోజు చేస్తాం కదా అది పోయి.
అవును, లాస్ట్ డే కార్తీక మాసం స్టార్ట్ అయినాక లాస్ట్ డే
అది ఎప్పుడు డే, ఎప్పుడు ఎప్పటికి ఎండ్ అవుతుంది? 1 మంత్ ఉంటుందా?
30 డేస్. ఏ మాసం అంటే నెల.
30 డేస్. అవును. అయితే ఇప్పుడు ఈ రోజు ఎంత? 22 అంటే నవంబర్ 22 వరకు వస్తుందా? అప్పుడు వెళ్ళాలి మళ్ళీ, అప్పుడు వెలిగించాలా?
మధ్యలో రోజులు వచ్చేది.
అయితే అప్పుడు ఎగ్జామ్స్ ఏమి ఉండవు అనుకుంటా.
లాస్ట్ ఇయర్ గురించి చెప్తున్నా, దీవెన రాలేదు. నేను దీవెన్ బాబు మా వారు వెళ్ళాము. ఆ వీడియో కూడా ఉంటుంది.
మీ ముగ్గురే వెళ్ళినాం. మా దీవెన్ పంచ అవన్నీ కట్టుకొని వచ్చిండు.
దీపం వెలిగించాడు ఉసిరికాయల మీద వాటి మీద మొత్తం అంతా.
ఎస్,
నెక్స్ట్ మేమేంటి అన్నదానం కూడా జరిగింది ఆ రోజు.
ఇంకొకటి అయితే ఎస్, అక్కడ తినేసి వచ్చినాం.
అన్నప్రసాదం కూడా పూరీలు అన్ని పెట్టారు. వాడికి ఇష్టమైన వాడు చూసింది అనమాట. ఇంకా పెద్ద రష్ ఏం లేదు, అంటే పెద్ద టెంపుల్ అది. అక్కడ 3 చోట్ల పెట్టారు ఫుడ్.
చాలామంది, అవును.
అందుకే మేము వెళ్ళిన దగ్గర దీపాలు పెట్టిన దగ్గర అయితే ఉందన్నమాట. నేను మా వారు మా దీవెన్ బాబు తినేసి వచ్చాము. దీవెన ఇంట్లోనే తినేసింది.
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ కోవెల్లో దీపంలో సాంగ్ చాలామంది చూసినారు, చూసే ఉంటారు కూడా.
అలా
అది లిరికల్ వీడియో చూశారు కదా. ఈరోజు అంటే 22nd 6:30కి ప్రణయ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్లో వచ్చేసింది ఫుల్ సాంగ్. చాలామంది వెయిట్ చేశారు, చాలామంది అడిగారు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని. ఇంకా ఎవరైనా చూసి ఉండకపోతే ఈ వీడియో వచ్చే లోపు ఎవరైనా చూసి ఉండకపోతే ఖచ్చితంగా వెళ్ళి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో ఫుల్ వీడియో సాంగ్ ఉంటుంది, చూసేసేయండి. మీకు అయితే చాలా బాగా నచ్చుద్ది. అంటే ఎస్,
ఆల్రెడీ షార్ట్ వీడియో చూసారు, లిరికల్ వీడియో చూసారు, ఫుల్ సాంగ్, లొకేషన్స్ అన్ని మీకు ఇప్పుడు క్లారిటీ కనిపిస్తాయి.
ఫుల్ వీడియో చూడలే కదా, క్లారిటీగా కనిపిస్తాయి.
ఎందుకంటే షార్ట్ వీడియోలో 20 seconds, 1 minute just అట్లనే ఉంటాయి కాబట్టి తెలీదు.
seconds 30 ఎక్కువ శాతం మేమే కనిపించినాం. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ వాళ్ళిద్దరే కనిపిస్తారు, లొకేషన్స్ కనిపిస్తాయి మీకు.
ఇప్పుడు పిల్లలు మొత్తం డ్యాన్స్.
మీ అందరికీ చాలా నచ్చుతుంది. మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరు అందరూ సపోర్ట్ చేస్తూ, మీరు అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా ఇలాంటి మంచి మంచి సాంగ్స్ యోధాలు కానీ, లేకపోతే అన్నన్ కానీ, దీవెన కానీ, మంచి మంచి సాంగ్స్ మన ట్రెడిషనల్గా తగ్గట్టు, అంటే మనకి నీట్గా అందరూ వినేలాగా, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా వినేలాగా మేము సాంగ్స్ చేయాలని అయితే మేము అనుకుంటున్నాము. అందరికీ నచ్చేలాగా మీరందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా చేస్తాము. నెక్స్ట్ ఇంకా రాబోయే సాంగ్స్ కూడా మీ అందరికీ నచ్చుతాయి, మంచి సాంగ్స్ వస్తున్నాయి.
ఎల్లుల్లిపాయలు నేను ఒలిచి ఇట్లా పెట్టుకుంటాను, ఎందుకంటే హడావుడిగా స్కూల్ ఉన్నప్పుడు గడ్డ ఒలిచి పాయ మొత్తం తీయాలంటే కష్టం కాబట్టి, అంటే పొట్టు తీయను, ఇట్లా తీసేసి కవర్లో పెట్టుకొని ఇట్లా తీసుకొని దంచి కూరలో వేసేస్తాను అనమాట.
ఇప్పుడు ఇవన్నీ కూరగాయలు ఏమి తెచ్చినామంటే అండి చూడండి, అది చెప్పేదేనండి.
ఈజీగా. అన్నీ ఏం తీయలేదు, 400 అయినాయి.
క్యారెట్, బెండకాయ, కాకరకాయ, టమాటా, చిక్కుడుకాయ, కొత్తిమీర, పాలకూర, గంగబాయల కూర, అరటిపండు నేను ఇందా తెచ్చిన, బీరకాయ,
1 kg half kg గంగపాయల కూర, పాయల కూర అన్నది అక్కడ ఉన్నామా, మేమేం గంగపాయలు అంటాం.
ఎల్లిపాయలు, వీటన్నిటికీ 360 రూపీస్ అయినాయి. వీటికి ఫ్రూట్స్ నేను ఇందాక తీసుకొచ్చినాయి, ఇప్పుడు కాదు కదా తెచ్చింది అవి, నేను తెచ్చిన ఇందాక బయటికి వెళ్ళినప్పుడు మమ్మీ వాళ్ళని తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చినాయి.
ఫ్రూట్స్, బనానా అవి సర్దాలి ఇవన్నీ ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో.
అంటే ఎల్లిపాయలకే ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి దీంట్లో.
చిక్కుడు కూరగాయలు అన్ని రేట్ ఎక్కువ. పాలకూర ఒక కట్ట 30 రూపీస్, 35 అంట.
30 రూపీస్ అది,
మేము రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి 30కి ఇచ్చారు.
30 రూపీస్ ఇచ్చారు. అంటే ఒక్కటే ఒక్కటి పెద్ద కట్ట.
అదే
ఈ ఎల్లిపాయలకే అవి ఉంటాయి. మా ఉమా వచ్చినప్పుడల్లా ఎల్లిపాయలు అల్లమే తీసుకుంటుంది. ఇంతేనేంది అంటది.
అల్లం
ఎల్లిపాయలే కనిపిస్తాయి మనకు అక్కడ రేట్ ఎక్కువ.
వెల్లుల్లి పేస్ట్ అయిపోతే 2 తీసుకుంటా. ఎల్లిపాయలు ఎక్కువ వాడతా నేను పచ్చడికి, తాలింపుకి, చట్నీకి. ఏదైనా చట్నీ తాలింపు వేసుకోవాలన్నా టమాటా చట్నీ అయినా దేంట్లోకైనా యూజ్ చేస్తా కాబట్టి మంచిది ఎల్లుల్లిపాయలు వాడితే.
అదనమాట. ఇంకా వంట చేయలేదు, వంట చేసేసుకొని.
ఆఫ్టర్నూన్ ఏమో పప్పు చేసింది.
దోసకాయ పప్పు.
దోసకాయ పప్పు అది.
చిన్నది ఉంటే ఒకటే దోసకాయ వేసాను, కొంచెం చింతపండు వేసాను, అయిపోయింది అది. మళ్ళీ ఇప్పుడు కర్రీ చేయాలి. ఆలు ఆల్రెడీ మా వారు నిన్న తీసుకొచ్చారనమాట, అది ఉంది. అందుకే కూరగాయలలో ఆలుగడ్డ లేదు. ఇప్పుడు ఆలు చేయాలని అక్కడ పెట్టా కిచెన్లో. చిక్కుడుకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కానీ అసలు ఎన్ని తిన్నా వేస్ట్, అప్పుడు చిన్నప్పుడు తిన్నట్టు లేవు. కాకపోతే బెటర్, నీట్గా ఉన్నాయి.
కొంచెం బాగున్నాయి. మా దీవెన బాబుకి దాంట్లో గింజలు వస్తాయి కదా, అవి ఇష్టం.
ఫేవరెట్ అనమాట వాడికి.
ఎస్, మా ఇంట్లో అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఎవరికైనా ఇష్టమా? అది కూడా అంటే కూర కాకుండా ఫ్రై.
ఫ్రై.
ఫ్రై చేస్తే మా దీవెనమ్మకి ఎంత ఇష్టం, నాకు ఇష్టం.
ఈ చిక్కుడుకాయ కర్రీ ఇప్పుడు కొంచెం.
చిక్కుడుకాయ ఇష్టము, కాకరకాయ ఇష్టం మాకు.
ఇంకా
ఇంకేమున్నాయి? ఆలుగడ్డ ఇష్టము. ఆలుగడ్డ చాలామంది తింటారు అనుకోండి.
అందరి ఇంట్లో ఆలుగడ్డ ఉల్లిగడ్డ ఉంటుంది కంపల్సరీగా.
అదే అందుకే అంటున్నా, టమాటా ఆలు కామను. అంటే కొంతమంది కొన్ని తినది, మాకు చాలామంది తిని మాకు ఇష్టం. చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ కూడా చాలామంది ఏం ఎట్లా ఉంటుంది అది, ఎట్లా పుల్లలు పుల్లలు ఉంటుంది అంటారు, కానీ మాకు అట్లా ఇష్టం.
పుల్లలు పుల్లలు
ఒక్కోసారి అది ఫ్రై చేసుకొని దాంట్లో పచ్చి పులుసు కానీ అలాంటివి చేసుకొని కూడా తింటాం మేము.
చారు. సాంగ్ వస్తుంది దీవెన ఫుల్ వీడియో సాంగ్ వచ్చింది, కింద పెట్టారు మా మరిది వాళ్ళు.
ఎస్, కోవెల దీపంల సాంగ్ మా తమ్ముడు వాళ్ళ కింద. మా చిన్నోడు విరాట్ గారు అయితే ఇంకా ఇవే ఈ రెండు సాంగ్సే పొద్దున్న లేస్తే ఈవినింగ్ దాకా రామారామ సాంగు, ఈ కోవెల సాంగు సిస్టంలో సిస్టమ్ ఉంటుంది. ఇంకా అవి పొద్దున్న దాకా ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి ప్లే అవుతూనే ఉంటాయి. ఇంకా అవి పెడితేనే వాడు అన్నం తింటాడు, మంచిగా డ్యాన్స్ చేస్తాడు, అట్లా అవుతుంది అనమాట. వాళ్ళ ఛానల్ కూడా మీరు చూడండి, మంచిగా చేస్తున్నారు. దాదాపు వాళ్ళు కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడుతూనే ఉన్నారు. మా చిన్ని హరివిల్లు ఛానల్ ఉంటుంది, చూడండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
మన కమ్యూనిటీలో కూడా వస్తున్నాయి
ఎస్, కాకపోతే వాళ్ళకి ఎక్కువ అంటే టైం కుదిరినప్పుడు చేస్తున్నారు. మ్యాక్సిమం చేయమని చెప్పాము, రెగ్యులర్గా చేస్తే మీకు కూడా అలవాటు అవుతుందని. కాకపోతే వాళ్ళకి కొంచెం ఇంకా కుదరదు.
పిల్లలు షాపు.
మా వాడు చిన్నోడు ఉన్నాడు కదా వాడు, ఇంకా వాడు కూడా స్కూల్కి వెళ్తే కొంచెం వాళ్ళకి టైం దొరుకుతుంది. మా దీవెన హోంవర్క్ అంటే చదువుకుంటే ఎగ్జామ్స్ కదా అన్నీ అయిపోయినాయి చదువుకోవడము. దీవెన బాబు వాడు కూడా రేపు ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోయిండు.
ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారు ఈరోజు. మా దీవెన్ బాబు ఈరోజు డుమ్మా కొట్టాడు. నిన్న ఊరు నుండి వచ్చి స్కూల్కి ఈరోజు డుమ్మా కొట్టాడు. ఎందుకు కొట్టాడంటే వాళ్ళ నాన్న నిన్న ఎగ్జామ్ స్కెడ్యూల్ చూసి దీవెన్కి రేపు లేట్గా ఎగ్జామ్ అని ఒకటే మాట. అప్పటిదాకా వాడు పోతా ఎగ్జామ్ ఉంది ప్రిపేర్ అవ్వాలి అక్క, ఏం చదవాలి అక్క అని మాట్లాడుకున్నారు. వాళ్ళ నాన్న ఫోన్ చూసి చెప్పేసరికి వాడు అమ్మాయి నాకు ఎగ్జామ్ లేదుగా, జర్నీ చేసి వచ్చాగా నేను ఉంటా, ఎల్లుండి కదా ఎగ్జామ్, నేను అప్పుడే పోతా అని నిన్న మొండికేసాడు అనమాట. ఇంకా దీవెన ఒక్కతే వెళ్ళింది స్కూల్కి. మళ్ళీ ఇప్పుడు తీసి బుక్ తీసి కొంచెం ప్రాక్టీస్ చేసి దీవెన పడుకుంది. మొన్న నిద్ర సరిపోలే, అలవాటు అయింది కదా హాలిడేస్లో లేటుగా పడుకోవడం లేటుగా లేగడం, అందుకే పడుకుంది అనమాట. దీవెనకే రిపోర్ట్ కార్డు ఇచ్చారు, వీడు వెళ్ళలేదు, వీడికి ఇవ్వలేదు. మార్క్స్ అయితే మంచిగా వచ్చాయి దీవెనకి. కొన్ని కొన్ని సబ్జెక్ట్ హిందీ ఒకటి కొంచెం డల్ అనమాట. యోధా కానీ దీవెన అనను వీళ్ళందరికీ హిందీ డల్. మా దీవెన బాబు హిందీ బాగా రాస్తాడు, వాడికి అన్ని 20కి 19, 18, 20 అట్లా వస్తాయి.
హిందీ ఒకటే వీళ్ళకి పెద్ద టాస్క్, వాళ్ళకి కష్టమైన సబ్జెక్ట్ అంటారు. మళ్ళీ మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ అది ఇంకా చాలా ఈజీగా చేస్తారు.
అందరి మ్యాథ్స్ కష్టమైంది, వీళ్ళకేమో హిందీ అట్లా ఉంటుంది అనమాట.
నాకైతే చాలా కష్టం మ్యాథ్స్.
ఇదనమాట ఈరోజు బ్లాగ్. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన రెగ్యులర్ ఇంట్లో వీడియోస్ అన్నీ వస్తాయి అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేది, టిఫిన్స్, లంచ్ బాక్సెస్ రెగ్యులర్గా వస్తే చాలా రోజులు అయింది కదా, మిస్ అవుతున్నారు, కామెంట్ పెడుతున్నారు రెగ్యులర్ బ్లాగ్ చేయండి, రెగ్యులర్ బ్లాగ్ చేయండి అక్క అని. ఇంకా బయటికి వెళ్ళినప్పుడైతే రెగ్యులర్ బ్లాగ్ చేయడానికి అవ్వదు. ఇంకా టూర్కి వెళ్ళినప్పుడు, ఎటైనా పండగకి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడవే అవుతూ ఉంటాయి కాబట్టి మన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇప్పుడైతే చేసి పెట్టుకుంటాను సేఫ్టీగా ఒక 2-3 వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తాను. Thank you so much ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much.
Thank you అండి. Thank you, bye.
Bye.
మీరందరూ కూడా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మంచిగా చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ కార్తీక మాసం కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. Thank you, thank you so much, bye. చూసారు కదా మా పూజ గది వచ్చేసి ఇదనమాట. మార్నింగ్ అయితే పూజ అయిపోయింది, మళ్ళీ మా ఈవినింగ్ కూడా దీపం పెట్టేసి ఎస్ అందరు కూడా ఇంక ఈ కార్తీక మాసం మొత్తం డైలీ చాలామంది కూడా దీపాలు పెడుతూ ఉంటారు డైలీ.
ఈరోజు అందరు పెట్టారు గుమ్మాల ముందు ఈవినింగ్ టైం. యాక్చువల్గా అందరికి ఇంటి ముందు గేట్ అయి ఉంటాయి, మాకేమో కొంచెం అపార్ట్మెంట్ టైప్ ఉంటుంది కాబట్టి ఇంటి ముందే పెట్టుకోవాలి.
అంటే మా ఓపెన్గా ఉంటాయి, ఇక్కడే పెట్టుకుంటాం గేట్ దగ్గర.
ఇంకా ఇందాక చూపించాం కదా.
ఎస్ ఇదనమాట.